డబ్బు గురించి మాత్రం మర్చిపోండి. మీకు అనేక రకాల సోర్స్ ద్వారా ఆర్థిక పరంగా అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. సింపుల్గా ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి 5 గ్రహాల్లో మళ్ళా కొద్ది రోజుల్లో మారబోతున్నటువంటి రవిగ్రహం మీకు షష్టాధిపతిగా లాభస్థానంలో పంచమాధిపతి బుధుడితో కలిసి ఒక లక్ష్మీ యోగాన్ని, ఒక ధనయోగాన్ని, అలాగే బుధాదిత్య యోగాన్ని ఏర్పరచడం జరిగింది. ఇది విద్యార్థులకి చాలా ఉన్నతమైనటువంటి అదృష్టం అన్నమాట. కొద్దిపాటి ప్రయత్నంతో మీరు చాలా ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చు మీకు స్కాలర్షిప్ లాంటిది కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే డబ్బులు లేకుండా అయ్యో ఎలాగంటే మెడిసిన్ సీట్ వచ్చింది, మనీ ఇబ్బంది ఉందని మాత్రం మీరు ఏం దిగులు పడక్కర్లేదు. కంపల్సరీగా మీకు ప్రభుత్వ ప్రోత్సాహంతో ఏదైనా ఒక మంచి కాలేజీలో 100% సీట్ రావడం జరుగుతుంది. ఇది ఎస్పెషల్లీ విద్యార్థులకి. ఇక శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు రాశ్యాధిపతిగా, పైపెచ్చు మీకు షష్టాధిపతి. ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉంటే వాటి నుంచి బయటపడతారు. పెద్ద మొత్తంలో ఆర్థిక పరమైన సహకారం అందుతుంది. వీటికి అన్నిటికన్నా ప్రత్యేకంగా ఏంటంటే మీ యొక్క సామర్థ్యానికి తగినట్టుగా గొప్ప గొప్ప అవకాశాలు, అలాగే మీ యొక్క రెమ్యునేషను, మీ యొక్క ఆదాయం కూడా 100% పెరుగుతుంది. రాహువు శని ఇది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి, సినిమా ఇండస్ట్రీస్కి, సాఫ్ట్వేర్ కంపెనీలకి, అలాగే రైల్వే, మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగంలో రైల్వే డిపార్ట్మెంట్లో ప్రవేశించాలన్నా, సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ప్రవేశించాలన్నా, లేదు మీకు మీరే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకున్నా, ఒక సినిమా తీయాలనుకున్నా, ఇంతకు మించిన అవకాశం మీకు మళ్ళా ఈ జన్మలో అంటే ఈ జీవితంలో వస్తుందని అనుకోవద్దు. అందువల్ల ఏంటంటే మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీకు మీరే సమర్థవంతంగా పోషించుకునేలాగా, మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం జరిగింది.